హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి, ఏంటా రోలు పచ్చడి కనిపిస్తుంది అనుకుంటున్నారా? చింత చిగురుతో రోటి పచ్చడి చేశానండి. చాలా బాగొచ్చింది, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. చాలా చాలా బాగొచ్చిందండి. ఈ చింత చిగురిని ఎలా నిల్వ చేయాలనో ఒక టిప్ అండి ఇది. చింత చిగురిని ఒక 100 గ్రాములు చింత చిగురు తీసుకున్నాను. ఫ్రెష్గా ఉండాలంటే దీన్ని ఒక పేపర్ వేసి ఒక బాక్స్లో పెట్టేసి పైన మళ్ళా ఒక పేపర్తో కవర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 10 రోజులైనా ఫ్రెష్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. టిప్ నచ్చితే మీరు ఇలా చేసి చూడండి. ఈ చింత చిగురు పచ్చడి కోసం నేనైతే 2 స్పూన్లు వేరుశనగపప్పు, 2 స్పూన్లు నువ్వులు తీసుకున్నానండి. వీటిని ఆయిల్ లేకుండా డ్రై రోస్ట్ చేసుకున్నాను. వీటిలోనే ఆయిల్ ఉంటుంది కదండి, అందుకని డ్రై రోస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు మరొక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 15 ఎండుమిర్చి తీసుకొని తుంపి వేపుకుంటున్నానండి. ఎందుకంటే ఎండుమిర్చిలో ఉండే గింజలు కూడా ఏగితే పచ్చడి బాగా టేస్ట్గా వస్తుందని అలా ఫ్రై చేసుకున్నానండి ఎండుమిర్చిని. ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, టేస్ట్ కోసం ఒక 5-6 మెంతులు వేసుకొని వీటిని కూడా కొంచెం బాగా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇవన్నీ పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇందులోనే నేను చింత చిగురు ఉంది కదండి, చింత చిగురిని బాగా శుభ్రం చేసుకొని ముదురు కాడలు ఉంటే తీసేసుకొని ఇసుక అలాంటివి ఏమన్నా ఉంటే పోవడానికి కోసం ఇందులో వాటర్ పోసుకొని బాగా క్లీన్ చేసుకోవాలండి. వాటర్తో కడిగేసేసి వాటర్ అంతా వంపేసేసి పక్కన పెట్టుకోవాలండి చింత చిగురిని. అలా చేస్తే ఇసుక ఉంటే అడుక్కి వెళ్ళిపోతుంది. ఒక స్టైనర్లో వడగట్టేస్తే వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ చింత చిగురును కూడా కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి చింత చిగురిని. చింత చిగురు ఫ్రై అవుతుంటే మంచి స్మెల్ వస్తుందండి, పుల్లటి వాసన, మంచి అరోమా వస్తుంది. చింత చిగురు మూత పెట్టి కాసేపు దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అన్నీ ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు నేను చింత చిగురు పచ్చడిలోకి ఒక మీడియం సైజు టమోటాలు ఒక 3 తీసుకున్నానండి. వీటిని కట్ చేసుకొని సన్నని మీడియం ఫ్లేమ్లోనే వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్లోనే వేపుకోవాలండి. వీటిని కూడా మగ్గించుకోవడం కూడా మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుంటున్నానండి. ఇందులో నేను ఒక రెమ్మ కరివేపాకు వేసానండి. పచ్చడి మంచి అరోమా వస్తుందని కరివేపాకు కూడా ఇందులో ఫ్రై అయిపోయిందండి. వీటి మీద ఇప్పుడు సన్నని మంట మీద వీటిని ఫ్రై చేసుకొని రెండు వైపులా తిప్పేసుకొని మూత పెట్టి కాసేపు ఇవన్నీ మగ్గిపోతాయండి. ఇప్పుడు చూసారా, బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు వీటన్నిటిని నేను రోట్లో వేసి దంచుకుంటున్నానండి. రోట్లో వేసి దంచితే ఆ టేస్టే వేరబ్బా పచ్చడి. అందుకని నేను రోట్లో వేసి దంచుకుంటున్నానండి. ఇందులో నేను కల్లుప్పు వేసుకున్నానండి. ఫస్ట్ ఎండుమిరపకాయలన్నీ ఇందులో వేసేసి ఉప్పు వేసి బాగా దంచేసుకున్నానండి. ఇవి మెత్తగా మెదిగిపోయాయి. ఇప్పుడు మనం వేపు పెట్టుకున్న పల్లీలు నువ్వులు కూడా ఇందులో వేసేసి దంచేసుకున్నానండి. బాగా మెత్తగా మెదిగిపోయాయి. చూస్తున్నారా, బాగా ఇలా దంచేసుకుంటే బాగా మెత్తగా పొడి అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో చింత చిగురు కూడా వేసేసుకున్నాను. చింత చిగురులో సన్న సన్న కాడలు ఉన్నాయండి, అవి ఏం కాదు, దంచేస్తే అవి కూడా బాగా నలిగిపోతాయండి. చింత చిగురులో బాగా కలుపుకుంటూ దంచేసుకోవాలి. మీరందరూ మా వీడియోస్ చూస్తున్నారండి, వీటిని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడు నేను ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని దంచేసుకున్నానండి. ఇప్పుడు టమోటాస్కి పైన ఉండే తొక్క తీసేసి దంచుకుంటున్నానండి. తొక్క ఈజీగా వచ్చేస్తుంది. తొక్క తీసేసి టమోటాలు కూడా ఇందులో వేసేసుకుంటున్నానండి. చింతపండు అవసరం లేదండి, చింత చిగురే పులుపు కదండి. అందులో మళ్ళా టమోటాస్ కూడా వేసుకుంటే పచ్చడి టేస్ట్ అదిరిపోద్దండి. పచ్చడిలో ఇప్పుడు టమోటాలు వేసి బాగా స్పూన్తో కలిపేసుకొని మరలా ఒకసారి దంచేసుకోవాలండి. ఈ రోజుల్లో టైం లేక మిక్సీలు వాడుతున్నాం కదండి, రోట్లో దంచితే ఆ పచ్చడి టేస్టే వేరే లెవెల్ ఉంటుందండి. ఇప్పుడు నేను ఇందులో ఆనియన్ కూడా వేసుకుంటున్నానండి. ఆనియను సన్నగా కట్ చేసి వేసేసుకొని దంచేసానండి. దీంట్లోనే వేసుకొని ఆనియన్ వేస్తే పచ్చడికి ఇంకా రుచి పెరిగిపోద్దండి. ఇప్పుడు పచ్చడి రెడీ అయిపోయింది. గుమగుమలాడే చింత చిగురు పచ్చడి రెడీ అయిపోయిందండి. పచ్చడి అయిపోయిన తర్వాత ఆ రోట్లో వేడి అన్నం వేసుకొని కలుపుకొని తింటే, ముద్దలు పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. మా పిల్లల కోసం నేను దీనిలో పచ్చడిలో అన్నం వేసేసి రోట్లో కలిపేసి తలా ఒక ముద్ద పెట్టేశానండి. చాలా బాగొచ్చింది. ఇంకా నెయ్యి వేసుకొని తింటే ఇంకా టేస్ట్ అదిరిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ పచ్చడి కోసం నేను పోపు పెట్టుకుంటున్నానండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2-3 ఎండుమిర్చి తుంపి వేసుకున్నానండి. గుప్పెడు కరివేపాకు వేసుకున్నాను. ఈ పచ్చడిలోకి కరివేపాకే మంచి ఫ్లేవర్ ఇస్తుంది కాబట్టి కరివేపాకు వేసుకున్నానండి. ఇప్పుడు ఈ పచ్చడినంతా ఇందులో వేసి పోపులో వేసి కాసేపు మగ్గనిచ్చానండి. అంతేనండి, ఇది వారం రోజులు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అవసరం లేదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10 రోజులు ఉంటుంది, బయటైనా ఒక 6 డేస్ ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.